మంచిర్యాల జిల్లా భీమిని మండలం విగం గ్రామ పంచాయతీలోని సిగ్గినం గ్రామంలో రహదారి లేక ఇబ్బందులకు గురవుతున్న గ్రామ రైతులు ఈ సందర్భంగా మాట్లాడుతూ, మా గ్రామంలో కొన్ని సంవత్సరాలుగా రహదారులు లేక, రోడ్డు లేక పంట రైతులు, చేను వరి రైతులు తీవ్ర ఇబ్బందులకు గురవుతూ మా రైతుల సొంత ఖర్చులతో ప్రతి ఏటా రోడ్డు కోసం మా సొంత ఖర్చులతో మట్టి పోసిపిస్తూ మా చేన్లలోకి వెళ్లడానికి ట్రాక్టర్, జేసీబీతో రహదారి కోసం మా గ్రామ పంచాయతీలో కష్టపడి చేస్తున్నాం. ఇప్పటికైనా ఉన్నతాధికారులు, రాజకీయ నాయకులు స్పందించి మా రైతుల కోసం స్పందించాలని కోరుతున్నారు.
మాది మంచిర్యాల డిస్టిక్, బెల్లంపల్లి నియోజకవర్గం, మా మండల భీమిని, మా గ్రామ పంచాయతీ వీగామ. గత 20-25 సంవత్సరాల నుంచి రైతులు ప్రతిసారి హార్వెస్టర్లు కానీ, ఈ వడ్లు తీసుకెళ్ళడం కానీ, పత్తి తీసుకెళ్ళాలన్నప్పుడు ప్రతి సంవత్సరం మేము ఈ ఏరియాలో ఉన్న అందరం రైతులం కలిసి మనిషికి 4,000 5,000 ఇట్లా వేసుకొని 50,000 70,000 ఎంత ఖర్చు అవుతుందో అన్ని డివైడ్ చేసుకొని అందరిని పంచుకుంటా ఈ తోవని ప్రతి సంవత్సరం చేస్తూనే ఉంటాం. ఇది లేకుంటే చూడండి ఎడ్ల బండి పోవాలన్నా కానీ ఇబ్బందిగానే ఉంది. కాబట్టి దీన్ని కొంచెం ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళేటట్టు చేసి మాకు ఈ రోడ్డు పోలంపల్లి నుండి సికినం కానీ, సికినం నుంచి వీగాం కానీ ఇట్లా ఈ రెండు రోడ్లు ఉంటాయి. వీగాం టు సికినం, వీగాం టు పోలంపల్లి అయితే మాకు ఈ రైతులకు ప్రాబ్లం క్లియర్ అవుతుంది.
అంటే ఇబ్బంది అవుతుంది సారు, మాకు లేని ఇబ్బంది ఏట ఇక తొవ్వ సౌకర్యం లేదు.
గట్లనే గంతాను.
నేను నర్సుడు అయితే గంట జబలవరంతిగా పడుతుంది. ఇక ఎట్లైనా దయచేసి కొంత రోడ్డు
మాకు అయ్యేటట్టు చూడండి.
కొంత మాకు ఖర్చులం కాదు, ఎడ్ల బండి వెళ్ళడం లేదు, మనుషులు నడతలేదు.
ఖర్చులేము
కొంత దయచేసి మీరు కొద్దిగా మిషన్లు వెళ్తలేవు, పొలాలు కింద పడిపోతానే కొత్తగా వచ్చి పరేషాన్
పొలాల కోతకు వచ్చిన మిషన్ లేదు. ఏట మట్టి పోసి.
ఏటా ఏటా మేమే రైతులము, రేటు ఇంత అంతటి మందం పోతే అది ఆగుతలేదు.